ఎంతో కష్టపడి సాధించుకున్న ఉద్యోగం పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ విధులకు హాజరు కాకుండా పలువురు కార్మికులు తమ బంగారు భవిష్యత్తును పాడు చేసుకుంటున్నారని area general manager A Manohar అన్నారు. ఈ సందర్భంగా మంచిర్యాల జిల్లా మందమర్రి ఏరియా సింగరేణి యాజమాన్యం వారి ఆధ్వర్యంలో సేవ అధ్యక్షురాలు Savitha, SO2 GM Rajeshwar Reddy, personnel manager Shyam Sundar అధ్యక్షతన అధికారులు గైర్హాజర్ కార్మికులకు కౌన్సిలింగ్ నిర్వహించి ఉద్యోగం యొక్క ఆవశ్యకత, దాన్ని కోల్పోయిన రోజున ఆ వ్యక్తి వల్ల కుటుంబం పడే ఇబ్బందులు, అనుభవించే క్షోభను వివరించారు. అదేవిధంగా ఉద్యోగం పట్ల నిబద్ధతతో, కుటుంబం పట్ల బాధ్యతతో వివరించి ఏ ప్రభుత్వ రంగ సంస్థలో లేని విధంగా సింగరేణి సంస్థ అందిస్తున్న ఈ మరో అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని రానున్న రోజులలో విధులకు సరైన సమయంలో హాజరై సంస్థ అభివృద్ధికి తోడ్పాటు అందించాలని తెలుపుతూ వారిని చైతన్యపరిచారు. ఈ కార్యక్రమంలో AITUC branch secretary Salendra Satyanarayana, అధికారుల సంఘ అధ్యక్షులు రమేష్, శాంతి ఖని group agent Vijayaprasad, senior PO Vishrant కుమార్తో పాటు ఏరియాలోని గనుల సంక్షేమ అధికారులు, సేవ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు సింగరేణి కాలరీస్ మందమర్రి ఏరియాలో గైర్హాజరు చేసేటటువంటి ఉద్యోగులకు కౌన్సిలింగ్ నిర్వహించుకోవడం జరిగింది. మన సిఈఆర్ క్లబ్లో ఏర్పాటు చేసినటువంటి ఈ కౌన్సిలింగ్కి చాలామంది మన గైర్హాజరు చేస్తున్నటువంటి ఉద్యోగులు హాజరైనారు. మా మందమర్రి ఏరియాలో సుమారు 5,000 మంది ఉద్యోగులు పనిచేస్తుంటే అందులో 190 మంది ఉద్యోగులు 100 లోపు మస్టర్లు సంవత్సరానికి చేస్తూ వాళ్ళు గైర్హాజరవుతున్నటువంటి సందర్భం. దీనివల్ల ఆ కార్మికుడు ఆ కుటుంబానికి ఏదైతే జీతభత్యాలు నష్టపోవడమే కాకుండా మళ్ళీ ఇటు సంస్థ కూడా ఆశించినటువంటి పనిని వాళ్ళు నెరవేర్చుకోలేకపోతున్నారు. మరి వాళ్ళకి ఈరోజు మా పర్సనల్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ఇక్కడ గైర్హాజరు చేసేందుకు కారణాలేంటి, ఆ గైర్హాజరు చేయకుండా వారు విధులకు హాజరు కావడానికి ఏ రకమైనటువంటి చర్యలు తీసుకుంటే వాళ్ళు విధులకు హాజరవుతారో తెలుసుకునేందుకు మరియు వాటిని సాధ్యమైనంత వరకు పరిష్కరించేటువంటి ఉద్దేశంతో వాళ్ళకి కౌన్సిలింగ్ నిర్వహిస్తున్నాము. కార్మికులందరికీ మేము కోరేది ఒకటే, ఒక మంచి ఆరోగ్యాన్ని మరియు మంచి ఆహారపు అలవాట్లని, అదేవిధంగా ఒక చక్కటి దైనందిన కార్యక్రమాలని వాళ్ళు పాటిస్తూ మనం రోజు ఉద్యోగంకి వెళ్ళాలని చెప్పేసి, విధులకు హాజరు కావాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. సంస్థ ద్వారా ఎన్నో బెనిఫిట్స్ పొందుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ రేపు నిరుద్యోగ యువత చాలామంది ఉన్నారు. మరి మంచి ఇంత చక్కటి ఉద్యోగాన్ని కల్పిస్తున్నటువంటి మన సింగరేణి సంస్థలో పనిచేసేటువంటి అవకాశం దొరకడమే మహా గొప్ప. మరి గైర్హాజరు చేసినట్టయితే మరి సంస్థ కూడా చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉంది. కొంతమంది మనం చూస్తూ ఉన్నాం, వాళ్ళు గైర్హాజరు వల్ల డిస్మిస్ అయినటువంటి సందర్భం కూడా మనందరికీ తెలుసు. మరి కాబట్టి అటు వారి కుటుంబానికి, అదేవిధంగా ఇటు సంస్థకి, సమాజానికి అవసరమైనటువంటి వారు విధులను నిర్వహించాలని, నిర్వర్తించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము మరొకసారి ఆ ఉద్యోగులందరినీ కూడా.